హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VS Rythu Nestham ఛానల్. రైతన్నలు ఈ రోజు వచ్చేసి మనం అయితే ధ్వని సీడ్ నుంచి ఒక వెరైటీ అయితే తీసుకోవడం జరిగిందండి. సో ఈ వెరైటీ గురించి వచ్చేసి మనం అయితే చాలా వరకు అయితే ఫీల్డ్ అయితే చూసాం కదా. దాంతోపాటు ఈ సంవత్సరం మనం అయితే పర్సనల్గా అయితే వేస్తున్నాం కాబట్టి ఈ విత్తనం గురించి అయితే మీకు అయితే ఈ రోజు వీడియోలో అయితే చెప్తా. వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎవరైతే రైతన్నలు మిరప పంట వేసుకోవాలనుకుంటున్నారో ఒక్కసారి వెరైటీ గురించి తెలుసుకుంటే మీకే మంచి లాభం అయితే ఉంటుంది. కాబట్టి ఒక్కసారి వీడియో గురించి మీకైతే చెప్తా. ఒకసారి మనం అయితే ఈ సంధ్య వెరైటీ ఏదైతే ఉందో ఈ వెరైటీ వచ్చేసి మనకైతే మహబూబాబాద్ మార్కెట్ అలాగే ఖమ్మం మార్కెట్లో వచ్చేసి చాలా వరకు అయితే రైతులకైతే మంచి లాభంగా వచ్చేసి రేట్ అయితే పడడం అయితే జరిగిందండి. మార్కెట్ వీడియో మనం చూసాం కాబట్టి అక్కడ రైతులు అయితే కొంతమంది అడగడం అయితే జరిగింది. మార్కెట్లో వచ్చేసి మంచి రేట్ అయితే ఉంది ఈ మిరపకి. అలాగే కాయ సైజ్ ఎలా ఉంటుందంటే మనకైతే కాయ సైజ్ మనకి నాలుగున్నర నుంచి ఐదు అంగుళాలు అయితే వస్తుంది. అలాగే కాయ వచ్చి సన్నగా వచ్చినా సరే దాంట్లో గింజ శాతం అయితే చాలా ఎక్కువ అయితే ఉంటుంది కాబట్టి మినిమం తొంభై గింజల నుంచి నూట ఇరవై గింజల వరకు అయితే వస్తుంది. రైతులకి గింజ ఎక్కువ ఉంటే బరువు కూడా ఎక్కువ వస్తుంది కాబట్టి కింటాలు వచ్చేసి మనకైతే బాగా అయితే వస్తుంది. కాబట్టి రైతులకు వచ్చేసి ఏదైనా సరే మంచి బరువు వల్ల కాయలు అయితే వేసుకోవాలి. కాబట్టి ఈ సంవత్సరం మనం అయితే ధ్వని సీడ్ నుంచి సంధ్య అనే వెరైటీ అయితే వేసుకుంటున్నాం కాబట్టి చాలా మంది రైతులు అయితే దీన్ని తీసుకోవడం అయితే జరిగింది. సో ఈ సంవత్సరం కూడా మనం అయితే తీసుకుంటున్నాం కాబట్టి ఈ వెరైటీ గురించి ఏదైనా ఫర్దర్ గా మీకు డీటెయిల్స్ కావాలనుకుంటే మాత్రం మన ఛానల్ ద్వారా మీకు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే మన వాట్సాప్ నెంబర్ ఏదైతే ఉందో దాని ద్వారా మీరు అడగవచ్చు. అలాగే మనకైతే ఈ కాపు ఎలా వస్తుందంటే మన నారు వేసిన తర్వాత నుంచి అరవై రోజులకైతే మనకైతే కాపు అయితే సెట్ అయితే అవుతుంది కాబట్టి కింద నుంచి గనుపులు అయితే వస్తున్నాయి. బ్రాంచెస్ కూడా చాలా పెద్దగా అయితే వస్తున్నాయి. మనకి మనకి గనుపు వచ్చే దగ్గరగా అయితే వస్తుంది. రైతులకు వచ్చేసి తక్కువ పెట్టుబడులు మంచి లాభం రావాలనుకుంటే ధ్వని సీడ్ నుంచి సంధ్యా వెరైటీ వేసుకుంటే మనకైతే మంచి లాభం అయితే ఉంటుంది. చాలా మంది రైతులకైతే మనం ఖమ్మం మార్కెట్లో అలాగే మహబూబాబాద్ మార్కెట్లో అడిగాం కాబట్టి ఈ సంవత్సరం వాళ్ళ నమ్మకం మీద నేనైతే తీసుకుంటున్నాను. మీరు కూడా ఒక్కసారి తీసుకుని ఎకరం వేసే దగ్గర ఒక ఐదు ప్యాకెట్లు అయితే విత్తనం అయితే తీసుకుంటే మీకే మంచి లాభం అయితే ఉంటుంది. అలాగే నల్లికి తామర పురుగు కొంచెం తట్టుకుని నిల్చున్న దమ్మున విత్తనం అయితే ఉంది కాబట్టి రైతులు వచ్చేసి నమ్మకంగా ఈ విత్తనాన్ని అయితే వేసుకోవచ్చు. ఈ విత్తనం ఈ ఏదైతే మనం అయితే ప్యాకెట్లు అయితే తీసుకున్నామో విత్తనం వేసేటప్పటి నుంచి పూర్తి అయ్యే వరకు అయితే మొత్తంగా మన ఛానల్లో వీడియో అయితే వస్తున్నాయి కాబట్టి ఒక్కసారి మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అన్న ఒక్కసారి మన షాప్ డీటెయిల్స్ చెప్తావా?
Shri Shankar traders, Tekulapalli, Ketanpalli.
ఒకసారి మీ phone number.
Nine double five zero three nine eight one nine eight.
So మీకు ఇక్కడ టేకుల ఎవరైతే రైతులు అయితే ఉన్నారో ఒక్కసారి అన్న షాప్కి అయితే విజిట్ అయితే అవ్వండి. సో మన ఛానల్ తరఫున వచ్చేసిన ఎవరైతే ఉంటారో కొంచెం మీకు అయితే డిస్కౌంట్ అయితే ఇస్తారు. ఒకవేళ మహబూబాబాద్ మార్కెట్ అలాగే ఖమ్మంలో ఉంటే మనకైతే వీరన్న బ్రదర్కి అయితే మీరైతే కాల్ చేయండి. ఆయన నెంబర్ కూడా మీకైతే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. మహబూబాబాద్లో కూడా మనకైతే ఈ సీడ్ అయితే దొరుకుతుంది కాబట్టి మహబూబాబాద్ అలాగే టేకుబిల్లు మాత్రమే దొరుకుతుంది. సో మన సంధ్య వెరైటీ అయితే వేసుకుంటే మనకైతే మంచి లాభం అయితే ఉంటుంది. కాయ సైజ్ బాగుంటుంది. ముఖ్యంగా మనకైతే కాయ సైజ్ అయితే ఇంపార్టెంట్. ఎందుకంటే మార్కెట్లో మంచి రేట్ పడాలంటే కాయ సైజ్ ఉండాలి, దాంతోపాటు రంగు కూడా బాగుండాలండి. సో ఇప్పుడు దాకా వీడియో ఎవరైతే చూసారో రైతులు మన ఛానల్లో కొంచెం వేరే వెరైటీ కూడా ఉన్నాయి కదా, సో అవి కూడా మీరైతే ఒకసారి చూడండి. అలాగే నన్ను కొనే ముందు ఒకటికి పది సార్లు ఆలోచన చేసి మంచి విత్తనం కొనే ముందు అయితే నేను ప్రయత్నం అయితే చేస్తుంది కాబట్టి మీరు కూడా సరే నన్ను ఫాలో అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో కొంచెం మంచి విత్తనాలు అయితే తీసుకోండి, ఓకేనా? సో ఇప్పుడు దాకా వీడియో చూసిన వాళ్ళైతే తప్పకుండా వీడియోని లైక్ చేసి మన VS Rythu Nestham ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.